Hi friends, welcome to my channel. Sudhakar ఒక గోల్డ్ చైన్ని చూస్తూ, అమ్మా కౌశికి, ఇది కేదార్కి చాలా బాగుంటుంది కదా, కేదార్ మెడలో చక్కగా ఉంటుంది కదా అని సుధాకర్ అంటూ ఉండగా, అవును బాబాయ్, ఇది కేదార్ మెడలో మీరు వేస్తారా అని అడుగుతూ ఉంటుంది కౌశికి. కౌశికి అని గట్టిగా అంటూ ఉంటాడు సుధాకర్. అవును బాబాయ్, సాంప్రదాయబద్ధంగా మీరే కేదార్ మెడలో వేయాలి. తన తండ్రి ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్గా చాలా అపురూపంగా దాచుకుంటాడు కేదార్ అని కౌశికి అంటూ ఉంటుంది. గుమ్మం బయట నుండి కౌశికి అని గట్టిగా భరద్వాజ్ జగదాత్రి తండ్రి అరుస్తాడు. ఆ అరుపుకి అందరూ హాల్లోకి చేరతారు. అమ్మా జగదాత్రి, కేదార్, ఇన్నాళ్ళుగా ఈ ఇంట్లో వాళ్ళు చేస్తున్న అవమానాలకి మీరెందుకు తల వంచారు, మీరెందుకు సహించారు అని అడుగుతుండగా, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు అని నిషి అంటుంటుంది. అప్పుడు భరద్వాజ్ ఇలా అంటుంటాడు, కేదార్ సుధాకర్ అన్నయ్య కొడుకని, ఈ ఇంటి వారసుడు అన్న నిజం గుచ్చి అనగానే యువరాజ్, నిషి, వైజయంతి షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు నానా అని నిషి అడుగుతుండగా, ఇంతకు ముందు కేదార్ గుచ్చి కౌశిక్కి మాట్లాడుతూ సుధాకర్ తండ్రి అని అన్నది అని అంటుంటాడు భరద్వాజ్. అన్నావా లేదా అమ్మా అని కౌశికిని భరద్వాజ్ అంటుండగా, అన్నాను అని కౌశికి అనేస్తుంది. దాంతో కేదార్, జగదాత్రి సంతోషపడుతూ ఉంటారు. ఇప్పుడు సుధాకర్ నిజంగానే కేదార్ని కొడుకుగా ఒప్పుకొని మెడలో చైన్ వేస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.